ప్రస్తుత రోజుల్లో బ్యాంకులకు వెళ్లే వారి సంఖ్య తగ్గిపోతుంది. డిజిటల్ పేమెంట్ సౌకర్యం అందుబాటులోకి వచ్చాక ఆన్లైన్లోనే చెల్లింపులు చేసేస్తున్నారు. నగదు డిపాజిట్ చేయాలన్నా విత్డ్రా చేయాలన్నా అంతా ఆన్లైన్ ద్వారానే జరిగిపోతుంది. కిరాణా షాప్ దగ్గర నుంచి షాపింగ్ మాల్ వరకు ట్రాన్సాక్షన్స్ అన్నీ డిజిటల్ రూపంలోనే చెల్లిస్తున్నారు. 10 రూపాయలు చెల్లించాలన్నా యూపీఐ ద్వారానే చెల్లిస్తున్నారు. యూపీఐ పేమెంట్స్ వచ్చాక ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయాయి. ఇష్టం వచ్చినట్టుగా లావాదేవీలు నిర్వహిస్తే చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీ ఖాతాలను పర్యవేక్షిస్తుంది. ఆదాయ పన్ను చట్ట ప్రకారం మీ సంపాదనకు అనుగుణంగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి పన్ను చెల్లింపుదారులను ఆదాయ పన్ను శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఆదాయపు పన్ను చెల్లింపులో అవకతవకలకు పాల్పడే వారిపై ఆదాయపు పన్ను శాఖ చర్యలు తీసుకుంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్లో 10 లక్షలు డిపాజిట్ చేయొచ్చు. 10 లక్షలకు మించి డబ్బుల్ని జమ చేస్తే మీరు ఆదాయపు పన్ను పరిధిలోకి వస్తారు. ఆ నగదుపై మీరు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. పరిమితికి మించి ఎక్కువ నగదు జమ చేసినట్లయితే ఆ ఖాతా వివరాలను బ్యాంకులు ఆదాయపు పన్ను శాఖకు తెలియజేస్తాయి. పరిమితికి మించి డిపాజిట్ చేస్తే అది ఆదాయపు పన్ను శాఖ పరిధిలోకి వెళ్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 285BA ఈ నిబంధనలను సూచిస్తుంది. సేవింగ్స్ ఖాతాలోని డబ్బును ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు అందులో ఇచ్చిన సమాచారంతో మ్యాచ్ అవ్వకపోతే IT శాఖ నోటీసులు జారీ చేస్తుంది. వ్యక్తుల బ్యాంకు ఖాతాలో జమలు, ఉపసంహరణలను కూడా పన్ను శాఖ పర్యవేక్షిస్తుంది. కాబట్టి ఖాతాలో పెద్ద మొత్తంలో డబ్బును డిపాజిట్ చేసేటప్పుడు అది సమస్యలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు, 50,000 కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు పాన్ కార్డ్ వివరాలను అందించాల్సి ఉంటుంది. అప్పుడు మీ చెల్లింపులన్నీ ఆదాయ పన్ను శాఖ అధికారుల దృష్టికి వస్తాయి. పాన్ వివరాలు అందించని లావాదేవీలపై ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నోటీసులు జారీ చేస్తుంది. IT శాఖకు తప్పుడు సమాచారం ఇస్తే కొన్నిసార్లు జరిమానాతో పాటు చట్టపరమైన చర్యలకు గురి కావాల్సి ఉంటుంది. అలాగే ఖాతాలో 50 లక్షల కంటే ఎక్కువ జమ చేసినట్లయితే ఆ వివరాలను పన్ను శాఖకు తెలియజేయాల్సి ఉంటుంది. ఆర్థిక సంవత్సరంలో ఏదైనా బ్యాంక్ ఖాతా నుండి కోటి రూపాయల కంటే నగదు ఉపసంహరణలపై టీడీఎస్ చెల్లించాల్సి ఉంటుంది.